Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel AbhinayaVarahi, a journey by Pravalika. ఈరోజు మనం ఆలయంలో జరిగే ఒక విశిష్టమైన పూజా విధానాన్ని అంటే కుంకుమ పూజ గురించి తెలుసుకోబోతున్నాం. కుంకుమం ఇది కేవలం ఒక పదార్థం కాదు, ఇది శక్తిని, శ్రీమంతతను, స్త్రీతత్వాన్ని సూచించే పవిత్ర చిహ్నం. ముఖ్యంగా దేవీ ఆరాధనలో కుంకుమ పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆలయంలో ఈ పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. గర్భగుడిలో భగవతికి కుంకుమని సమర్పించడం ద్వారా మనం తాము సాక్షాత్తు అమ్మవారిని స్త్రీ రూపంలో ఆహ్వానించినట్టే అవుతుంది. ఈ పూజలో ప్రధానంగా అమ్మవారి చిత్రానికి లేదా విగ్రహానికి కుంకుమతో అర్చన చేస్తారు.
విష్ణోర్సంచరేమ నాగస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోక ఇహ మానయంతాం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మయా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శుక్తిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామి శ్రయతాం యశః సప్తమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ శ్రియం పాచయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపత్రయంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే దేవీం మాం యక్షర్ణీం యశిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ.
ఒక్కొక్క కుంకుమ పిండి తిప్పుతూ అమ్మవారి నామాలతో అర్చన చేయడం ద్వారానే భక్తుడు తన కోరికలను ఆమెకు తెలియజేస్తాడు. ఇది కేవలం మన కోరికల కోసం మాత్రమే కాదు, శక్తిని సమర్పించే పద్ధతి కూడా. కొన్ని ఆలయాల్లో మహిళలకు కుంకుమ ప్రసాదంగా ఇవ్వడం ద్వారా వారి జీవితంలో సౌభాగ్యం నిలవాలని ఆశిస్తారు.
లక్ష్మీ మహాసరస్వతి శక్తి స్వరూపిణి శ్రీ వారాహిదేవ్యై నమః. యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యగర్భ్యై నమః. ఓం సిద్ధయే నమః. మంగళాయై నమః. ఓం చింతామృతపరిశుద్ధాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం కామిన్యై నమః. మంగళాత్మికాయై నమః. ఓం యోగనిష్ఠాయై నమః. ఓం యోగిగమ్యాయై నమః. ఓం యోగిధ్యేయాయై నమః. ఓం జ్ఞానరూపాయై నమః. నిరాకారాయై నమః. భక్తాభీష్టఫలప్రదాయై నమః. భూతధారిణ్యై నమః. ఓం మోహితాం శుభాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం
మహిళలు తమ మంగళసూత్రానికి సమానంగా ఈ కుంకుమని భావిస్తారు. ఇది ఒక రకంగా వారి ఆత్మవిశ్వాసానికి చిహ్నం. కుంకుమ పూజను ప్రతి శుక్రవారం నవరాత్రుల సమయంలో లేదా ప్రత్యేక శక్తి తిథులు కలిగిన రోజుల్లో నిర్వహిస్తే అది మరింత ఫలప్రదమవుతుందని పెద్దలు చెబుతారు.
నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాని.
పూజయిత్వా ధూపమాగ్రాపయామి.
ఈ kumkumapooja ముఖ్యంగా శ్రీ లక్ష్మీదేవి, దుర్గాదేవి, కాళికాదేవి, varahi అమ్మవారికి ఎంతో ప్రియమైనది. వారిని శక్తి స్వరూపిణులుగా భావించి కుంకుమతో పూజించడం మన సాంప్రదాయంలో చాలా ప్రత్యేకత కలిగినది.
మంగళహారతి మీరేలయువారే ఇంత పారాకేల రుద్రోణి దేవికి చింత నుండి పూజ చేయారే. శాంకరి కళ్యాణ భావవ శాంకరి ఓంకార రూపిణి కుంకుమార్చిత గీత అలంకారికి పొంకమైన అలంకారికి హారతి మీరేలయువారే. అంబకు మంగళహారతి మీరేలయువారే. లక్షవత్తుల జ్యోతి కూర్చారే చెలులార మీరు పచ్చని పల్లెరము దాల్చారే. రాక్షితంబుగాను నీ వేదాక్షరములు హారతులుగా, రాక్షితంబుగాను నీ వేదాక్షరములు హారతులుగా, రాక్షస సంహారికి పుడు ముచ్చటలరగ పాడుకొనుచు హారతి మీరేలయువారే. అంబకు మంగళహారతి మీరేలయువారే.
ఆధ్యాత్మిక శాస్త్రంలో భాగంగా కుంకుమ పూజలో మూడు శక్తుల స్థితి ఉంది. ఒకటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే మన కోరికను అమ్మవారికి సమర్పించడం. జ్ఞానశక్తి అంటే తాను ఆమె రూపాన్ని అర్థం చేసుకోవడం. క్రియాశక్తి అంటే పూజ కర్మ ద్వారా ఆ చైతన్యాన్ని చెలిమి చేసుకోవడం. kumkumapooja అనేది సాధారణ భక్తి క్రియ కాదు, అది శాస్త్రబద్ధమైన శక్తి ఆరాధన. ఇది మన అంతరశక్తిని అమ్మవారి చైతన్యంతో మిళితం చేసే ఒక మంత్రాత్మిక పద్ధతి. kumkumapooja అనేది కేవలం ఒక ఆచారం కాదు, అది ఒక ఆత్మిక అనుభవం. కుంకుమం అది అమ్మవారి రక్తవర్ణాన్ని, శక్తిని, ప్రేమను సూచిస్తుంది. అది భక్తుల హృదయానికి సమర్పించిన ఆత్మతత్వం. ఈ చిన్న పిండి ముక్కలో అమ్మవారి తత్వం ఉంటుంది. ఒక నామం పఠించి ఒకసారిగా ఆ కుంకుమని అమ్మవారి పాదాలకు అర్పించినప్పుడు మన హృదయం ఆమె పాదాల్లో పెట్టినట్టే, మన కోరికలు ఆమె చేతిలో పెట్టినట్టే. ఈ పూజకు మంత్రాలుంటాయి, విధానాలుంటాయి, కానీ అన్నిటికంటే గొప్పది మన శ్రద్ధ, మన నిశ్చల భక్తి. ఏ పూజలోనైనా మనం మనసుని కేంద్రంగా పెట్టి చేస్తే అమ్మవారు మన హృదయంలో నివాసముంటారు.
కుంకుమ పూజలో ప్రతి బిందువు అమ్మవారి కటాక్షాన్ని ఆకర్షించే ఒక చిన్న దీపం లాంటిది. అందుకే మన పూర్వీకులు నిత్య జీవితంలో కూడా పసుపు కుంకుమలకు ప్రత్యేక స్థానం ఇచ్చారు. అది అమ్మవారిని పిలిచే ఒక శక్తియుక్తమైన దారి. మీరు జీవితంలో ఒక్కసారైనా కోరికలతో కాకుండా కేవలం ప్రేమతో అమ్మవారి పాదాలకు కుంకుమ సమర్పించండి. ఆ అనుభూతి మీ జీవితాన్నే మార్చేస్తుంది. చివరిగా కుంకుమ పూజ అనేది మన భక్తి, ప్రేమ, విశ్వాసం యొక్క చిహ్నం. ఇది అమ్మవారితో మన అనుబంధాన్ని బలపరిచే ఒక అద్భుతమైన మార్గం. చూశారు కదండి, varahidevi Navarathrulలో భాగంగా శివమార్కండేయ గుడిలో కుంకుమ పూజ ఎంత బాగా జరిగిందో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు తెలిసిన మటుకు అమ్మవారి కుంకుమ పూజ గురించి చెప్పాను. ఏవైనా తప్పులుంటే క్షమించండి. నా video కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel AbhinayaVarahi, a journey by Pravalika. Thank you for watching.